ఓం నమః శివాయ. 36వ రోజు పారాయణలో పార్థివలింగ పూజలను గురించి సూత మహర్షిని అడుగుతున్నారు. ఆ విధానమును పారాయణ చేసుకుంటూ ఉన్నాము. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా ఋషులు ఇట్లు పలికిరి. మునీంద్ర, భగవంతుడగు పరమశివుని నైవేద్యమును స్వీకరించరాదని మేము మొదటి నుండి వినియుంటిమి. ఈ విషయమునందు శాస్త్ర నిర్ణయమేమిటో తెలుపము. బిల్వపత్ర మాహాత్మ్యమును కూడా వివరింపుడు అని. సూతుడిట్లు పలికెను. మునివరులారా, మీరు శివ సంబంధమైన వ్రతమును పాటించువారు. మీకు అందరికీ వందల కొలది ధన్యవాదములు. నేను సంతోషముతో సమస్తమును వివరించెదను. సావధానులై వినుడు. శివభక్తుడు బాహ్యాంతరములలో పవిత్రుడై పరిశుద్ధుడై ఉండును. ఉత్తమ వ్రతమును పాటించువాడై దృఢ నిశ్చయమును కలిగి ఉండును. అట్టివాడి శివ నైవేద్యమును తప్పక భుజించవలెను. శివ నైవేద్యము గ్రహించవలదను భావమును మనస్సు నుండి తొలగింపుడు. శివ నైవేద్యమును చూచిన మాత్రమును తోడనే సకల పాపములు దూరముగా పరిగిడిపోవును. దానిని తినినచో కోట్ల కొలది పుణ్యములు తన అంతరంగమున చేరును. వచ్చిన శివ నైవేద్యమును తలవంచి సంతోషముగా గ్రహించవలెను. ప్రయత్నముతో శివస్మరణ చేయుచు దానిని భుజించవలెను. లభించిన శివ నైవేద్యమును తర్వాత తిందును అని ఆలస్యము చేసినచో అట్టివాడు నిశ్చితముగా పాపబంధమును చిక్కుకొను. శివదీక్షాపరుడు శివభక్తుడు అయినవాడు శివ నైవేద్యమును తప్పక భుజించవలెనని చెప్పబడినది. శివదీక్షతో కూడిన శివభక్తుడు సకల శివలింగముల యొక్క నైవేద్యమును శుభమని మహాప్రసాదమని దానిని తప్పక భుజించవలెను. కానీ ఇతర దేవతా దీక్షను గ్రహించిన వాడు శివభక్తి యందు కూడా మనసును లగ్నము చేసిన వాని కొరకు శివ నైవేద్య విషయమున ఉన్న నిర్ణయము నేడు ప్రేమతో వినుడు. బ్రాహ్మణులారా, సాలగ్రామశిల ఉత్పన్నమైన చోటనే పుట్టిన శివలింగమునందు, రసలింగమునందు, పాషాణ రజిత సువర్ణముల చేత నిర్మించబడిన లింగములయందు, దేవతల సిద్ధుల ద్వారా ప్రతిష్ఠించబడిన లింగములయందు, కేసర నిర్మిత లింగమునందు, స్ఫటికలింగమునందు, రత్నములచే చేసిన లింగమునందు, సకల జ్యోతిర్లింగములందు విరాజమానుడైన భగవంతుడుకు శివుని నైవేద్యము భుజించుట చాంద్రాయణ వ్రతముతో సమానముగా పుణ్యప్రదమగును. బ్రహ్మహత్య చేసిన వాడు కూడా పవిత్రుడే శివ నిర్మాల్యమును భుజించి దానిని తల మీద ధరించినచో అతని పాపములన్నీ శీఘ్రముగా నశించును. చండుని అధికారమున్న చోట శివ నిర్మాల్యమును సాధారణమైన పురుషుడు తినరాదు. చండుని అధికారము లేని చోట అచటి శివుని నిర్మాల్యమును భక్తిపూర్వకముగా అందరూ భుజించవలెను. బాణలింగము, లోహ నిర్మితము లింగము, సిద్ధలింగము ఎవరైనాను లింగోపాసనతో సిద్ధి పొందిన వారు లేక సిద్ధుల ద్వారా స్థాపించబడిన లింగములు, స్వయంభూలింగము, ఈ లింగముల యందు అట్లే శివప్రతిమలందు చండుని అధికారము ఉండదు. శివలింగమును విధిపూర్వకముగా స్నానము చేయించి ఆ స్నానజలము 3 సార్లు ఆచమనము చేసిన వాడు కాయిక వాచిక మానసికమును 3 విధములైన పాపములను శీఘ్రముగా తొలగించుకొను.
తొలగించుకొనును. అగ్రాహ్యమైన శివ నైవేద్యము, పత్రము, పుష్పము, ఫలము, జలము అన్నీను సాలగ్రామ శిలాస్పర్శ చేత పవిత్రములగును, గ్రహణయోగ్యములగును. మునివరులారా, శివలింగము మీద ఉంచబడిన ద్రవ్యములను తీసుకొనరాదు. శివలింగ స్పర్శ లేని వస్తువును వేరుగా ఉంచి శివునికి నివేదించుట తగును. దానిని లింగము మీద ఉంచరాదు. మిక్కిలి పవిత్రమైనదిగా భావించవలెను. ఈ విధముగా నైవేద్య విషయమున శాస్త్ర నిర్ణయము మీకు తెలుపబడినది. మీరు సావధానులై ఆదరముతో బిల్వపత్ర మాహాత్మ్యమును వినుడు. ఈ బిల్వవృక్షము మహాదేవుని రూపమే. దేవతలు కూడా దీనిని స్తుతించెదరు. దీని మహిమ వర్ణనాతీతము. మూడు లోకములందరి ప్రసిద్ధములైన పుణ్యతీర్థములన్నీయును బిల్వవృక్షము యొక్క మూలభాగమున నివసించును. బిల్వమూలమునందు లింగస్వరూపుడు అవినాశియగు మహాదేవుని పూజించు పుణ్యపురుషుడు నిశ్చితముగా శివపదమును పొందును. బిల్వమూలము దగ్గర జలము చేత తన మస్తకమును తడుపుకొనువాడు సకల తీర్థములందు స్నానము చేసిన పుణ్యమును పొందును. అతడే ఈ భూతలమున పవిత్రుడుగా భావించబడెను. ఈ బిల్వవృక్ష మూలమందలి జలము చేత నిండిన పరమోత్తమ పాత్రను చూచి పరమశివుడు సంపూర్ణముగా సంతుష్టుడగును. గంధ పుష్పాదులతో బిల్వము యొక్క మూలభాగమును పూజించువాడు శివలోకమును పొందును. ఈ లోకమునందు కూడా అతని సంతానము సుఖములతో వర్ధిల్లును. బిల్వ వృక్ష మూలభాగమున దీపములను వెలిగించువాడు తత్వజ్ఞానము చే సంపన్నుడగును. భగవంతుడగు శివునియందు కలిసిపోవును. బిల్వ శాఖను పట్టుకొని చేతితో దాని కృత కోమలమగు ఆకులను తీసుకొని వాటితో ఆ బిల్వ వృక్షమును పూజించువాడు సకల పాపముల నుండి నివృత్తుడగును. బిల్వమూల సమీపమున భగవంతుడగు శివునియందు అనురాగము కల ఒక భక్తునకు భక్తిపూర్వకముగా భోజనమిడువాడు కోటి రెట్లు పుణ్యఫలమును పొందును. బిల్వవృక్ష మూల భాగమున శివభక్తునకు పాయసము నేతితో కూడిన అన్నమును పెట్టువాడు ఎన్నటికిని దరిద్రుడు కాడు. బ్రాహ్మణులారా, ఈ విధముగా నేను సాంగోపాంగ శివలింగ పూజను వర్ణించితిని. పూజించు వారిలో నివృత్తి ప్రవృత్తి మార్గీయులను రెండు రకముల వారందరు. ప్రవృత్తి మార్గీయులకు ఈ భూతలమున పీఠ పూజ సకలాభీష్ట వస్తువులను ప్రదానము చేయునదగును. ప్రవృత్త మార్గీయులు పాత్రులైన గురువర్యుల ద్వారానే సకల పూజలను సంపన్నము చేసుకునవలెను. అభిషేకాంతమున అగహనీ నాణ్యమైన బియ్యము అంటే మార్గశిర మాసమునందు వచ్చు బియ్యము ద్వారా చేయబడిన నైవేద్యమును నివేదించవలెను. పూజ ముగియగానే శివలింగమును శుద్ధ సంపుటమునందు శోభిల్ల చేసి ఇంటి అందు ఎక్కడైనాను నేరుగా ఉంచవలెను, వేరుగా ఉంచవలెను. నివృత్తి మార్గ ఉపాసకులకు చేతి యందే శివపూజా విధానము కలదు. భిక్షాదులతే పొందిన తన భోజనమునే నైవేద్య రూపమున నివేదించవలెను. నివృత్తులైన పురుషులకు సూక్ష్మలింగమే శ్రేష్టమని చెప్పబడినది. వారు విభూతినే పూజించెదరు, దానినే నైవేద్యముగా కూడా నివేదించెదరు. పూజ చేసిన పిమ్మట ఆ లింగమును సదా తన మస్తకమునందు ధరించవలెను. ఓం నమః శివాయ.